Buy handloom, save Nethanna.
Mana Handloom Sarees YouTube ఛానల్లో భావన హ్యాండ్లూమ్స్ వాళ్ళు వచ్చేసి ఈ చీరను గిఫ్ట్గా ఇవ్వాలంటున్నారండి కస్టమర్కి సంక్రాంతి పండుగ కానుకగా. ఈ చీర మీరు బాగా నేయాలి.
బాగానే నేస్తాను. బుటాలు కూడా దగ్గర దగ్గర వేసి చీరకి యాభై బుటాలు వస్తాయి, ఇస్తాను తీసి.
ఇప్పుడు మీరు నేస్తున్నారు కదా, దాన్ని ఏమంటారండి?
ఇదా కమ్మి,
కమ్మి చీర కొంగు, కమ్మి బయట చెంగు.
అంటే పైటి చెంగు చీరకి.
ఇంకా ఎంత నేయాలి మీకు చీరకి వచ్చేసి?
ఇది ఇరవై నాలుగు అంగుళాలు వేయాలి.
ఇరవై నాలుగు అంగుళాలు కమ్ము వస్తుంది చీరకి.
నా మీరు చూసింది పైటి చెంగు అండి. ఇప్పుడు ఇది చీర మొత్తం ఇలానే వస్తాయి దగ్గర దగ్గర బుటాలు. ఇదేమన్నా జరీ డబల్ కలర్, ఇది వచ్చేలకి సిమి పట్టు. ఇవి ఇలా ఇది కానీ ఇది మొత్తం సిమి పట్టు. సగం సగం బుటానేమన్నా సిమి పట్టు, సగం బుటాన జరీ డబల్ కలర్ వచ్చేసి ఇట్లా చీర మొత్తం దగ్గర దగ్గరే ఉంటాయి. నేయటం చూశారు, చీర నేయటం చూశారు శారీస్. ఇప్పుడు చీర అయిపోయింది, తయారైపోయింది. ఊడదీయటం కూడా చూస్తున్నారు చూడండి.
ఇలా ప్రతి చీర అట్టాగే తగ్గించుకోవాలండి.
ప్రతి చీర ఎట్లా తగిలియాలి చీర వేరే. ఈసారి భావనా హ్యాండ్లూమ్స్ వారు మీకు ఈ చీరని గిఫ్ట్గా ఇస్తున్నారు.
Mana Handloom Sarees YouTube channel ఈ వీడియో చూస్తారు కదండి, వాళ్ళకి మీరేం చెప్తారు?
ఏముంది, చేనేత చీరలు వాడమని చెబుతాం ఎక్కువగా. చేనేత చీరలు వాడితే అందరికీ పని ఉంటుంది, చేనేత కార్మికులకి. ఒక మగ్గం మీద ఇద్దరు ముగ్గురు ఆధారపడి అందరు కండీలు చుట్టేవాళ్ళు కానీ అంతా జరీ తోడేవాళ్ళు కానీ అంతా ఉంటారు. అందరికీ పని ఉంటుంది. అదే వాడకపోతే పని ఉండదు కదా. అందరూ చేనేత చీరలు వాడాలి, వాడితే బాగుంటుంది. మాకు పనులు ఉంటాయి అందరికీ, మాకే కాదు మాతోటి అందరికీ చేనేత కార్మికులందరూ పనులు ఉంటాయి. బై హ్యాండ్లో సేవ్ నేతన్న, నేతన్నని కాపాడండి దయచేసి అందరూ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.